కింద పెద్ద బార్డర్ అండి.
కింద పెద్ద బార్డర్ వచ్చింది.
మరి హోల్సేల్ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది, చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్. జరీ కూడా డబుల్ జరీ ఉండే కొరియర్ పంపిస్తున్నాం.
కొరియర్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు. మంచి బాగుందండి.
ఒక్కో డిజైన్కి ఒక్కో డిజైన్ సంబంధం ఉండవండి. మొత్తం ప్రతి ఒక్కరు రిప్లై వెళ్తున్నారండి. ఐటమ్ బాగా వెళ్తుంది, చాలా బాగా దింపాడు. చాలా సింపుల్ రేట్ అండి, వేద్దాం. ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తాయండి మొత్తం. ఇందులో ఫుల్ జరీలు తెప్పించామండి.
ఒక్కోసారి ఒక్కో డిజైన్. ఫుల్ వీవింగ్, ఫుల్ వీవింగ్ అండి.
స్మూత్ క్వాలిటీ, బాగా వెయిట్ లెస్, అంత ఫ్యాన్సీ ఉంటుంది ఐటమ్ కూడా. ఇది
బాగుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుందండి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఫ్లవర్ రేంజ్ వస్తాయి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east gate వైపున సెకండ్ గేట్ లో ఉన్న విజయాంబిక శారీస్కి వచ్చామండి. షాప్ నెంబర్ ఎనభై తొమ్మిది అండ్ ఇక్కడ wholesale & retail ఉంటాయండి శారీస్. ఇక్కడ ఇలా ఫెస్టివల్ మోడల్స్ చాలా మోడల్స్ అయితే వచ్చాయండి. కెటలాగ్ శారీస్, డైలీ వేర్ శారీస్ ఇలా బండిల్ బండిల్గా చూడండి. ఇలాంటి different different new model sarees అన్ని వచ్చాయండి. ఇది చూడండి వర్క్ శారీస్ అండి, ఇది ఎక్సలెంట్ గా ఉందండి. ఈ శారీస్ చూడండి, ఈ ఫెస్టివల్ మోడల్స్ అన్ని చూడండి. ఇక్కడ ఇది చూడండి, ఫెస్టివల్ మోడల్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వచ్చాయండి. ఇలా కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చాయండి. ఈ శారీస్ అన్ని ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే.
చూడండి ఫెస్టివల్ కలెక్షన్ మనకి ఏమేమి వచ్చాయండి.
కొత్త మోడల్స్ చాలా వచ్చాయండి, వెరైటీలు అన్ని డిఫరెన్స్ మోడల్ అండి. మొత్తం ఈ వీక్లో డిజైన్స్ అన్ని మోడల్ దీని మొత్తం మన ఫెస్టివల్ డిజైన్స్ అన్ని కూడా చాలా కొత్త మోడల్స్ వచ్చాయండి. మన వీడియోలో చూద్దాం రండి. అన్ని న్యూ మోడల్స్ అండి.
ఓకే అండి.
మనం సేల్స్ చేసుకున్న చాలా బాగున్న ఐటమ్స్. మనం ఇంటికాడ సేల్స్ ఆ షాపులో ఎవరికైనా న్యూగా పెట్టుకున్న ఎవరికైనా సరే ఐటమ్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు.
అవునండి అవునండి. కాస్ట్ మీ దగ్గర బాగుంటాయండి, <laughs> చాలా వీలుగా ఉంటాయండి.
చాలా వీలుగా ఉంటుందండి ఐటమ్. ప్రతి ఒక్కరు కూడా మనకు ఫోన్ చేసి అడుగుతున్నారు న్యూ డిజైన్స్ పెట్టనున్నా. మళ్ళీ ఇవాళ మనం న్యూ డిజైన్స్ పెడుతున్నాం అండి. వీటి మళ్ళీ న్యూ డిజైన్స్ అని పెడుతున్నాం. కొత్త మొత్తం wholesale రిటైల్గా ఉంటుందండి, కొరియర్ కూడా ఉంటుందండి.
మనకు wholesale & retail కూడా ఉంటుంది కదండి. కొరియర్ కూడా ఉంటుందండి కదండి. వీడియో కాల్లో చూపిస్తారండి, కొరియర్ ఉంటుందండి ఐటమ్.
వీలు చేసుకున్నామంటే చెప్తామండి ఐటమ్ అంతా. ఐటమ్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి రెండు పైకి.
సరే చూపించండి మోడల్స్ అన్ని.
ఇది పికాక్ పొట్ట ఐటమ్ అండి, మంచి స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. ఈ మోడల్ కూడా చాలా రిచ్గా ఉంటుంది.
ఇప్పుడు అవును ట్రెండ్ అండి ఇప్పుడు న్యూ మోడల్.
మొత్తం ఇప్పుడు న్యూ మోడల్ అండి ఇది. మొత్తం శారీ అనేది ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది ఇదే టైపు. చాలా బాగుంటుంది డిజైన్స్ ఈ టైపు.
పికాక్ డిజైన్ వచ్చిందండి.
మొత్తం పికాక్ డిజైన్,
కిందేమో పైన చిన్న బార్డర్ అండి, కింద పెద్ద బార్డర్ వచ్చిందండి.
కింద పెద్ద బార్డర్ అండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. మంచి
పళ్ళు అండి, పళ్ళు ఇది వచ్చిందండి,
పళ్ళు కూడా రిచ్ కూడా వస్తుంది ఐటమ్ ఇది.
రిచ్ పళ్ళు. ఓ రిచ్ పళ్ళు వచ్చింది బాగా.
ఈ ఐటమ్ చాలా బాగా అమ్ముతుందండి, సేల్స్ మాత్రం చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. బ్లౌజ్ కూడా బుటా బ్లౌజ్ వస్తుంది.
బుట్ట బ్లౌజ్ వచ్చిందండి.
మొత్తం శారీ అంతా ఫుల్ డిజైన్ అండి.
అవునండి.
మొత్తం ఖాళీ అన్నది ఎక్కడ ఉండదు అండి.
కానీ చూస్తున్నాం కదండి ఎక్కడన్నా, ఇది క్వాలిటీ చాలా బాగుందండి.
మొత్తం హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇవి క్వాలిటీ చాలా బాగుందండి.
బట్ట కూడా స్మూత్ క్వాలిటీ అండి ఇది.
అవునండి.
వెయిట్లెస్ ఐటమ్ ఇది. ఈ ప్యూర్ పొట్టులో వస్తుంది ఐటమ్ అంతా కూడా.
అవును, క్వాలిటీ బాగుందండి.
ఇది
బార్డర్ కూడా చూడండి, డిజైన్ చాలా ఎక్సలెంట్ గా నీట్ గా ఇచ్చాడండి బార్డర్ కూడా
చాలా లుక్ బాగుంటుంది అండి. ఈ బార్డర్ కూడా స్టైల్ బాగుంటుంది అండి. ఈ మొత్తం కింద కూడా పికాక్ డిజైన్ వస్తుంది.
వస్తుంది.
కలర్ మ్యాచింగ్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, బొచ్చి కలర్స్ అన్ని కూడా డిఫరెన్స్ కలర్స్ అండి.
అవును,
ఈ టైపు ఓ రెడ్లు పచ్చలు కాకుండా వేరే కలర్స్ టైప్ వస్తాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి.
మొత్తం ఒకదాని కూడా సంబంధం ఉన్న కలర్స్ కూడా అన్ని బాగుంటాయి కలర్స్.
అన్ని పేస్టల్ షేడ్స్ టైప్ లో వచ్చాయండి.
కరెక్ట్గా ఆరు రంగులు అండి. మరి హోల్సేల్ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది.
ఎంత పడుతుందండి?
రేట్ మనకు వచ్చి ఐదు ఎనభై పడుతుంది. మన హోల్సేల్ కాస్ట్ కట్టబళ్ళకి తీసుకున్న వాళ్ళకి ఐదు ఎనభై అండి.
ఆహా, కాస్ట్ కూడా బాగుందండి అండి.
ఇంత డిఫరెన్స్ కలర్స్ అండి ఐటమ్ కూడా ఇది
సెట్ సెట్కి ఏమైనా మారుతుంటాయి అంటారు ఇలాగా డిజైన్స్?
మా మారుతుంది. మొత్తం నాలుగు డిజైన్స్ వస్తాయి ఈ మోడల్లో. పది డిజైన్స్ పెద్ద ప్లార్ చిన్నదైనా వస్తాయి ఇందులో.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్ వస్తాయి ఈ టైప్లో. ఇదే పికాక్ పెద్ద డిజైన్ కూడా వస్తుంది ఇందులో. ఇంకా ఆ ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుందండి.
ఓకే అండి.
మీతో ఆరు డిజైన్స్ వస్తాయి ఈ మోడల్లో. మనం ఈ వీడియోలో ఒకటే చూపిస్తున్నాం, మన షాప్కి వచ్చి వస్తే చాలా డిజైన్స్ చూపిస్తాం ఇందులో.
అవునవును, చాలా డిజైన్ చూడొచ్చండి. సేల్స్ వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్ అండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి ఇలాంటి.
చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. ఎక్కువ నెమల్ డిజైన్ ఉండదు, స్పీడ్గా వెళ్తుంది ఐటమ్. ఇది ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా పట్టులో న్యూ మోడల్లో మొత్తం పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది ఐటమ్ ఇది.
బాగుందండి.
చాలా మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా. చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. మొత్తం సారీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మోడల్లో.
ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
పట్టులో బాగా స్మూత్ క్వాలిటీ అండి ఇది.
అవును, స్మూత్ క్వాలిటీ అండి.
బాగా స్మూత్ క్వాలిటీ అండి ఇది.
క్వాలిటీ బాగుందండి.
చాలా స్మూత్ ఉంటుంది బట్ట మాత్రం. బార్డర్ కూడా చాలా స్మూత్ అండి ఐటమ్.
బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చిందండి. పైన కింద కూడా చిన్న బార్డర్ వచ్చింది.
జరీ కూడా డబుల్ జరీ, పౌచింగ్ కూడా చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వచ్చిందండి ఇది.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది బాగా. ఐటమ్ చాలా బాగుంటుంది ఐటమ్. చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. బ్లౌజ్ ఎలా రైస్ వస్తుంది.
చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి, వీవింగ్ బుటీస్. శారీ మాత్రం మెత్తగా స్మూత్ గా క్వాలిటీ బాగుందండి.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగా వస్తుంది ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది ఐటమ్. చాలా స్పీడ్గా వెళ్ళే ఐటమ్ అండి ఇది. చాలా ఫాస్ట్గా ఉంటుంది ఐటమ్.
ఫాస్ట్గా అమ్ముద్దండి ఇది. చాలా బాగుందండి క్వాలిటీ. ఈ ఫెస్టివల్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా
ఎంత బెస్ట్ మోడల్ అండి మొత్తం అంత వెరైటీ మోడల్. మొత్తం బార్డర్ స్టైల్ కూడా చాలా లుక్ బాగుంటుంది ఐటమ్ ఇది.
బాగుందండి క్వాలిటీ. మనకి ఎంత ఏంటంటే పాలింగ్ మెటీరియల్
మన షాప్ వస్తే రేట్ చాలా వీలుగా వేద్దాం అండి. మన హోల్సేల్ వాళ్ళకి చాలా తగ్గించేస్తాం. ఇలా సెట్కి ఎనిమిది పీసులు ఉంటాయండి ఇలాగా.
ఇలా ఎనిమిది పీసులు వస్తాయి.
సెట్ తీసుకుంటే చాలా వీలుగా వేద్దాం రేటు. అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి అన్ని కూడా. డిఫరెన్స్ కలర్స్ మొత్తం ఐటమ్ కూడా ఇది. కలర్స్ కూడా ఒకదాని కూడా సంబంధం ఉండవు. మ్యాచింగ్ కూడా ఫ్లవర్ మ్యాచింగ్ కూడా మారిపోతాయండి ఇందులో మారిపోతాయండి.
ఈ ఫ్లవర్స్ డిజైన్ కూడా మారిపోతాయండి. పట్టు టైప్ లో వచ్చిందండి మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఇది ఎలా ఉంది?
బాగున్నాయండి మంచి.
ఇది ఒరిజినల్ పొట్టి చీర మించి ఉంటుంది ఐటమ్ ఇది.
అవునండి, ఒక దాని మించి ఒకటి ఉన్నాయండి.
ప్యూర్ సిల్క్ అని పేరు దీనికి. ఇప్పుడు మన అన్ని కూడా న్యూ డిజైన్స్ తెప్పిస్తున్నాం మొత్తం వెరైటీ వెరైటీ మోడల్ కూడా అన్ని.
బాగున్నాయండి మోడల్స్.
మన హోల్సేల్ కస్టమర్లు చాలా మంది కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు ఐటమ్ పెట్టండి, మళ్ళీ న్యూ డిజైన్స్ తెప్పించాం ఐటమ్ అంతా.
అవును అవునవును.
ఎక్సలెంట్ మొత్తం మోడల్స్ అన్ని ఇలా క్యాటలాగ్లో ఉంటాయండి. వాటిలో చాలా వెరైటీలు ఉంటాయండి.
క్యాట్లాగ్ అవునండి, చాలా స్టాక్ ఉంటుంది. అవునండి,
మనం మొత్తం ప్రత్యేకంగా హోల్సేల్ ఎక్కువ అండి ఇది ఐటమ్, వెళ్ళి ఐటమ్ అంతా.
అవును, హోల్సేల్ ఎక్కువ. అవును.
ఫోన్ చేసి పంపిస్తున్నాం మనం, వేరే ఊళ్ళు పంపిస్తున్నాం అండి, కొరియర్ పంపిస్తున్నాం
కొరియర్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, కొరియర్ కూడా పంపిస్తారండి. ఎక్కడికంటే అక్కడ కొరియర్ కూడా పంపిస్తున్నారండి.
పంపిస్తున్నాం. ఇది ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది మొత్తం అంతాను. ఈ టైప్ ఫ్లవర్ మొత్తం బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది ఇది.
ఈ ఫెస్టివల్స్ వెయిట్లెస్.
బాగా వెయిట్ లే వెయిట్ లెస్ అండి ఐటమ్ ఇది.
అవునండి.
బాగా స్మూత్ క్వాలిటీ అండి ఐటమ్. మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది బట్ట అంతది. ఇందులో మొత్తం పదిహేను డిజైన్స్ వస్తాయి కరెక్ట్గా. పదిహేను పదిహేను డిజైన్స్ వస్తాయండి.
మంచి బాగుందండి.
ఒక్కో డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండవండి. కలర్స్ బాగుంటాయి అన్ని ఫ్యాన్సీ కలర్స్, డిఫరెన్స్ కలర్స్ అండి మొత్తం అంతా. మన బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది ఇందులో.
పళ్ళుకి ఇలా టజల్స్ వచ్చాయండి. బ్లౌజ్ చూడండి, ఇలా బుట్టి డిజైన్ వచ్చింది, వీవింగ్ వచ్చింది, బుట్టి వీవింగ్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
బుట్టి డిజైన్ వస్తాయి మొత్తం అంతా.
కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి, బాగా వచ్చిందండి.
ప్రతిది కూడా చాలా బాగా వస్తుంది కాంట్రాస్ట్ ఇది.
కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది.
చిన్న బార్డర్, ఈ బార్డర్ కూడా స్మూత్ బార్డర్ అండి మొత్తం.
అవునండి,
ఇది ఫ్లవర్ కూడా మొత్తం శారీ అంతా కూడా వచ్చేద్దండి. సగం ఉండి సగం ఉండకపోవడం కానీ ఏం ఉండదు అనేది ఎక్సలెంట్ ఉంటుంది.
ఉండదండి, లాస్ట్ వరకు ఉంటుందండి.
మొత్తం లాస్ట్లో ఇదే ఫ్లవర్.
లైట్ వెయిట్ వస్తుందండి.
ఇది కూడా జరి వచ్చింది చూసారు. ఇది ఫ్లవర్ మీద జరి వస్తుంది
అవునవును అవును. సెల్ఫ్ గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. ఇది డిజిటల్ ఫ్లవర్ వచ్చిందండి.
మొత్తం ఫ్లవర్ మ్యాచింగ్. అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఈ టైప్లోనే ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్ అండి.
అవునవును,
పౌడ్సింగ్ కూడా లుక్ చాలా బాగుంటాయి ఈ టైపు.
బాగుందండి.
మనం చాలా సరుకు అమ్ముతున్నాం ఐటమ్ ఇది. డిఫరెన్స్ కలర్స్ మొత్తం అంతా కూడా
అవునండి, ఒకదాని మించి ఒకటి చూడండి కలర్స్ కూడా
మన హోల్సేల్ మాత్రం తీసుకుని మళ్ళీ రిపేర్కి వెళ్తున్నారు ఐటమ్ ఇది.
రిపీట్ రిపీట్ పట్టుకెళ్తున్నారండి.
రిపేర్ వెళ్తున్నారు.
ఇందులో మొత్తం నాలుగైదు డిజైన్స్ వస్తాయండి.
ఆ, ఉమ్,
ఐటమ్స్ కూడా మారుతూ ఉంటుంది ఇందులో. సిల్వర్ పట్టు ఐటమ్ అండి ఇది, న్యూ ఐటమ్.
ఉమ్,
ఈ వారంలోనే దిగింది ఐటమ్ ఇది.
ఉమ్,
మొత్తం మార్కెట్లో ఇంకెక్కడ దిగలేదు ఐటమ్ ఇది. ఎంత బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
ఉమ్, ఉమ్,
మొత్తం సిల్వర్ మ్యాచింగ్, ఫుల్ శారీ మొత్తం సిల్వర్ అండి.
ఉమ్.
ఇది బ్లౌజ్ కూడా వర్క్ తయారు చేయించారండి, చాలా బాగా వచ్చింది వర్క్ కూడా.
బ్లౌజ్ వర్క్ ఇచ్చారండి.
మొత్తం శారీ అంతా సిల్వర్ వస్తుంది ఈ టైపు.
ఓకే అండి.
మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ మ్యాచింగ్, కలర్స్ కూడా డిఫరెన్స్ కలర్స్ మొత్తం కూడా ఇది.
పైన
ఇంకా హ్యాండ్స్ ఇవ్వలేదు అనుకుంటున్నాను, హ్యాండ్స్ వచ్చింది, బ్యాక్ సైడ్ వచ్చింది, బాగా వచ్చింది వర్క్.
బాగా బ్యాక్ సైడ్ ఇచ్చేయండి.
ఇది క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ, మొత్తం మగ్గ వర్క్లో దింపేయడం తెప్పించినన్ని కూడా బాగా స్మూత్ క్వాలిటీ తెప్పిస్తున్నాం అండి.
చాలా బాగా ఇచ్చారు. ఉమ్, ఉమ్, ఉమ్.
వెయిట్లెస్ ఐటమ్ అండి. మన హోల్సేల్ కస్టమర్లు అందరూ కూడా ఇవి అడుగుతున్నారు, వెయిట్లెస్ స్మూత్ అడుగుతున్నారు.
ఆహా, ఓకే అండి.
దాని ఐటమ్ అంతా మనం ఇవే తెప్పిస్తున్నాం మొత్తం ఐటమ్ అంతా.
అంతే కదండి మరి మీ కస్టమర్లు ఎవరు ఎవరికి ఏ తెలుస్తుందో దాన్ని బట్టి మనం అవునవును.
ఆ ఐటమ్ తెప్పించాలండి, అది వెళ్తే మన స్పీడ్ వెళ్తుందండి.
ఆ, ఉమ్, ఉమ్.
మళ్ళీ రిప్లో చెట్టుకు వెళ్తారండి. కలర్ మ్యాచింగ్ చూసేది ఎంత బాగున్నాయి, అన్ని డిఫరెన్స్ కలర్స్ ఉన్నాయి.
అవును, Difference colours.
Colours అన్ని కూడా ఒకదాని కూడా సంబంధం ఉండవు కలర్స్ అన్ని కూడా.
సెట్కి ఎన్ని వస్తాయండి ఇవి?
ఎనిమిది రంగులు అండి సెట్కి,
ఎయిట్ కలర్స్. శారీ మ్యాచింగ్ ఏదైతే అదే వర్క్. ఎన్ని కలర్స్ అండి సెట్కి?
మొత్తం ఎనిమిది కలర్స్ అండి.
ఆహా.
మన హోల్సేల్ కస్టమర్లు అందరూ సెట్ల పరంగా ఇస్తున్నామండి.
ఉమ్,
అదే రేటు వాళ్ళు వేస్తాం, తగ్గించి మన రేట్ వేయడం మొత్తం చాలా సింపుల్ రేట్ అండి వేద్దాం.
ఉమ్, ఉమ్. మనకి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు కదండి, కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ శారీ కూడా తీసుకొచ్చండి, ఎక్స్ట్రా ఉంటుందంటే హోల్సేల్గా అయితే రేట్ తగ్గించి మనం వేస్తాం నమ్ముకున్న వాళ్ళకి
ఆ, ఓకే అండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మంచి కాస్ట్ పడుతుందండి.
మంచి కాస్ట్ అండి.
ఆ, షాప్ వచ్చిన వాళ్ళు సింగిల్ శారీ కూడా సేల్ చేస్తారు.
బ్లౌజ్ వర్క్ చూసారు ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ అండి.
ఎక్సలెంట్ అండి.
ప్రతిదీ ఒకదాని మించి ఒకటి ఉంటున్నాయి మోడల్స్ కూడా.
అవునండి, అవును, అవునండి, అవును.
బ్లౌజ్ కూడా వర్క్ చాలా బాగుంటున్నాయి. ఈ శారీకి ఎలా వస్తుంది, ఈ శారీకి ఎలా వస్తుంది, అలా ఒక్కో శారీకి ఒక మోడల్. ఇందులో మొత్తం ఎనిమిది మోడల్స్ వస్తాయండి.
ఒక్కో మోడల్ వచ్చింది. ఆహా, ఎనిమిది ఎనిమిది డిజైన్ చాలా బాగుంది.
ఎనిమిది మోడల్స్, ఎనిమిది డిజైన్స్ అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది వెయిట్లెస్ మోడల్, మొత్తం థౌజండ్ బొటాట్ అయిపోతుంది శారీ అంతాను.
ఉమ్, అవును,
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ స్టైల్ అండి. ఇవి చాలా ఎక్సలెంట్గా అమ్ముతుంది ఐటమ్.
మొత్తం.
ఇటువంటి మోడల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఈ type models variety variety model, ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తాయండి మొత్తం.
ఉమ్.
ఇందులో ఒక్కో డిజైన్ అండి.
ఆ, ఒక్కోసారి ఒక్కో డిజైన్. ఉమ్.
చూడు మోడల్ ఎలా ఉన్నాయి, మొత్తం సిల్వర్ వీవింగ్ అండి,
ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. సిల్వర్ బుట్టి వీవింగ్ వచ్చిందండి. లోపల ఇదంతా కూడా డిజైన్ వచ్చిందండి, డిజిటల్ డిజైన్.
మొత్తం డిజైన్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం ఇది.
ఉమ్.
మన హోల్సేల్ కస్టమర్లు మళ్ళీ రిప్లై రిప్లై అడుగుతున్నారు ఐటమ్ కూడా, అంత స్పీడ్గా వెళ్తుందండి.
ఆ, ఓకే అండి. ఇలా
ఈ మన పండగ ఐటమ్స్ అంటే ఇటువంటి డిఫరెన్స్ ఐటమే బాగా వెళ్తున్నాయండి, చాలా స్పీడ్గా వెళ్తున్నాయండి.
ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బాగుందండి, రిచ్ పళ్ళు వచ్చిందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది ఐటమ్ ఇందులో,
ఉమ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టి డిజైన్ వచ్చిందండి.
బుటా డిజైన్ అంతే, ఒక్కోసారికి ఒక్కో డిజైన్ అండి.
ఉమ్. ఓకే,
ఈ టైప్ మోడల్స్ వస్తుంటాయండి,
అవునండి, అవునండి. ఒక్కో తారీఖు ఒక్కో డిజైన్ మారింది.
ఒక్కో డిజైన్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనం అమ్ముకున్న చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఉమ్, ఎంత పడుతుందండి?
రేట్ మనం హోల్సేల్ కాస్ట్ ఇద్దామండి, మన కస్టమర్లు వస్తే వాళ్ళకి చాలా తగ్గించేద్దాం ఐటమ్ కూడా.
ఉమ్. అది ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి డిజైన్, చాలా బాగున్నాయండి.
అన్ని ఫ్యాన్సీ షేడ్లు తెప్పించాము మనకు కావాలని, అన్ని డిఫరెన్స్ కలర్స్ మొత్తం అంతా కూడా, ఒకదాని కూడా సంబంధం లేకుండా కలర్స్ మ్యాచింగ్ మొత్తం అంతా కూడా.
అవునండి, అవును. ఉమ్. ఓకే,
ఇది ఈవింగ్ కూడా ఫుల్ జరీ వస్తాయి, సగం ఉండి సగం ఉండకపోవడం ఏమి ఉండవండి.
అవునండి.
ఇలా కరెక్ట్ పది రంగులు వస్తాయి. ఇది ఉప్పాడ పట్టు స్టైల్ అండి. ఇది చాలా స్మూత్ ఉంటుంది ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్.
ఉమ్. అవును.
ఇది కలర్స్ కూడా పన్నెండు రంగులు వస్తాయండి.
ఉమ్.
ఈ టైప్ బాగా ఎక్సలెంట్గా వెళ్తుంది ఐటమ్ ఇది.
టజిల్స్ కూడా బాగా వచ్చాడండి.
మొత్తం ఇలా వస్తాను సారీ అంతా ఇదే మోడల్ మొత్తం. బాగా స్మూత్ క్వాలిటీ అండి బట్ట, బాగా షైనింగ్ వస్తుంది బట్ట, స్మూత్ క్వాలిటీ, బాగా వెయిట్ లెస్ అండి.
పైన
బార్డర్ కూడా డబుల్ బార్డర్ అండి మొత్తం అంతా.
కింద డబుల్ బార్డర్ వచ్చిందండి, పైన చిన్న బార్డర్ వచ్చిందండి. ఇలా కాపరు సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
ఈ కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్.
ఎన్ని కలర్స్ వస్తాయండి?
పన్నెండు రంగులు వస్తాయండి ఇందులో.
ఆహా, సెట్కి పన్నెండు రంగులు.
పన్నెండు రంగులు కూడా
సగం సెట్ కూడా తీసుకోవచ్చు కదండి.
తీసుకొచ్చాను. చాలా బాగుంటాయి కలర్ మ్యాచింగ్.
ఓ ఇది ఇంకా బాగుందండి.
ఇంకా ఒకదాని గురించి ఒకటి కలర్స్ అన్నీ కూడా.
ఓకే,
పళ్ళు కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఒరిజినల్ ఉప్పాడ పట్టు ఐదు వేల రూపాయలు ఉప్పాడ పట్టు.
అవును, క్వాలిటీ అండి బాగుంది.
ఇక ఇది వాషబుల్ ఐటమ్ అండి, ఎలా వాడినా పర్లేదు. బ్లౌజ్ కూడా మనకు బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్. ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా అంతా మంచి క్లాస్ కలర్స్ అండి. చాలా బాగా వస్తుంది కలర్స్ మ్యాచింగ్ ఇందులో. అన్ని కలర్స్ ఒకదాని మించి ఒకటి ఉంటాయండి.
అన్ని కలర్స్ కూడా ఓ దాని మించి ఒకటి వచ్చాయండి, బాగా వచ్చాయి.
కలర్స్ అన్ని కూడా అన్ని ఫ్యాన్సీ, పన్నెండు కూడా అన్ని ఫ్యాన్సీ షేడ్లు అండి.
అవును,
ఒకదాని మించి ఒకటి షేడ్లు ఉంటాయి మొత్తం.
చాలా బాగుంది.
కలర్ డిజైన్స్ వస్తాయండి మొత్తం అంత క్వాలిటీ. మొత్తం ప్రతి డిజైన్ పది కలర్స్ పది డిజైన్స్ వస్తాయి ఇందులో. మొత్తం స్మూత్ క్వాలిటీ అండి బాగా, మొత్తం సింథటిక్ క్వాలిటీ అండి మొత్తం ఇది.
అవును, మెత్తగా ఉందండి. అవును,
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. ఈ ఈవింగ్ వస్తుంది.
ఇలా వీవింగ్ వచ్చిందండి, వీవింగ్ చెక్స్ వీవింగ్ వచ్చిందండి.
ఈ బార్డర్ కూడా బాగుంటుంది ఐటమ్ కూడా,
అవును, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వచ్చింది.
పెద్ద బార్డర్ అండి.
పళ్ళు టజిల్స్ వచ్చాయండి.
ఇదంతా ప్యూర్ సిల్క్ పట్టు అండి.
అవును, బాగుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి.
మన కింద బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులోనే. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇలా ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుందంటారా?
ఒకసారి ఒక డిజైన్ అండి.
ఓ
మొత్తం పది కలర్స్ పది డిజైన్స్ వస్తాయి ఇందులోనే. చాలా బాగుంది.
సేల్ చేసుకునే బాగుంటుందండి.
మొత్తం ప్యూర్ సిల్క్ అండి ఇది.
అవును
హార్డ్ క్వాలిటీగా ఏం ఉండదు ఐటమ్, చాలా ప్యూర్గా ఉంటుంది ఐటమ్ ఇది.
అవును, మెత్తగా ఉందండి.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఈ శారీ పళ్ళు దీనికి ఇలా వస్తుందండి, ఒక్కో మోడల్ వచ్చిందండి.
ఒకసారికి ఒక మోడల్ అండి.
బాగుంది, కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇలా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఒకటి
శారీ మాత్రం ఎక్సలెంట్ అండి. నేల్ డిజైన్ ఇచ్చాడండి, పైన అంతా కూడా చిన్న డిజైన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ గా చాలా బాగుందండి. ఈ డిజైన్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ లో వచ్చిందండి. ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
ఒకటి ఒకటి డిజైన్స్ అన్నీ కూడా బాగుంటాయి, సంబంధం ఉండదు ఐటమ్ ఇది.
ఒకసారికి ఒకసారి సంబంధం లేదు, చాలా బాగుంది. హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు కదండి.
మనకి ఎన్ని కలర్స్ తీసుకొచ్చాను.
ఎన్ని కావాలి వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, కొరియర్ కూడా ఉందండి.
ఈ టైప్ వస్తుంది ఉప్పాడ పికాక్లోని శారీ అంతా ఫుల్ డిజైన్ అండి. సిల్వర్ పికప్ అండి ఇది. సిల్వర్ వస్తుంది మొత్తం పికాక్ డిజైన్లో.
ఓకే అండి, రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు అండి. ఈ టైప్ వస్తుంది
ఇలా టజిల్స్ కూడా వచ్చాయండి.
మొత్తం, మొత్తం అంతా వస్తుంది ఈ టైప్ డిజైన్స్ కూడా మొత్తం కలర్ కూడా ఫ్యాన్సీ కలర్స్ అండి మొత్తం అన్ని కూడా.
పైన కింద బార్డర్ బాగుందండి.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మొత్తం.
ఇదంతా కూడా వీవింగ్ వచ్చిందండి మొత్తం అంతే.
మొత్తం ఈవింగ్ అండి. ఈవింగ్లో కూడా మీనా బుట్ట వస్తుందండి.
అవును, ఇదిగోండి ఇలా వీవింగ్ బ్లౌజ్ వచ్చిందండి. బుట్టి డిజైన్ వీవింగ్ వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి, మొత్తం బుట్ట వచ్చిందండి.
మొత్తం బుట్ట వస్తుంది.
శారీ రిచ్ పళ్ళు వచ్చిందండి. కానీ వీటిలో కలర్స్ కూడా బాగున్నాయండి, అన్ని కలర్స్.
అన్ని ఫ్యాన్సీలు వస్తాయండి. ఇలా వస్తుంది తీసుకొచ్చాం వాళ్ళకి ఎన్ని కలర్స్ అని దిగొచ్చు.
దీంట్లో హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు కదండి. సెట్కి పన్నెండు అండి.
ప్రతి పన్నెండు వందలు అండి.
చూడండి కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటండి. కలర్స్ చూడండి, ఇలా ఇలా బ్యాగ్ వస్తుందండి. బాగుందండి, మోడల్ బాగుందండి, మెత్తగా ఉందండి.
బాగుంది బాగుంటుంది క్వాలిటీ, మెయిన్ స్మూత్ క్వాలిటీ. ఎవరి పట్టులో ప్యూర్ పట్టు ఐటమ్ అండి ఇది. సిల్క్ ఐటమ్ వస్తుందన్నమాట ఇది. చాలా స్మూత్ క్వాలిటీ అండి ఇది. కాస్ట్లీలో దింపాడు బాగా ఇరవై వేలు పైన, మళ్ళీ తక్కువలో కూడా దింపించామండి ఇది. మన హోల్సేల్ ఐటమ్ చాలా బాగుంది ఐటమ్ ఇది.
ప్యూర్ ఒరిజినల్ పట్టు చీరలా ఉంటుంది మొత్తం. ఈ మ్యాచింగ్ కూడా మొత్తం సిల్వర్ మ్యాచింగ్ అండి.
అవును అవును
క్వాలిటీ కూడా స్మూత్ క్వాలిటీ అండి మొత్తం అంతా. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఐటమ్. బార్డర్ స్టైల్ బిగ్ బార్డర్ అండి మొత్తం అంతా కూడా
అవును. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది.
పెద్ద బార్డర్ అండి. చాలా ఎక్సలెంట్, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ చేయించామండి.
ఉమ్,
ఇది ఓన్లీ ఒక మగ్గం వర్క్ చేయించడానికి ఒక ఐదు వేల రూపాయలు తీసుకుంటారు వర్క్ బ్లౌజ్ చేయడానికి.
ఉమ్, అవునండి.
మనం ఇలా పచ్చని బ్లౌజ్ వర్క్ కూడా చేయించామండి బాగా.
ఉమ్,
రేటు కూడా చాలా వీలుగా ఉందండి ఐటమ్ ఇది.
ఉమ్,
మన హోల్సేల్ కాస్ట్ చాలా సింపుల్గా ఉందండి.
ఉమ్.
మన హోల్సేల్ బ్యాగ్ బ్యాగ్ బలంగా తీసుకుంటే మనకు బ్యాగ్ ఆరు వస్తాయండి. ఆరు తీసుకుంటే మనకు పన్నెండు వందలు పడుతుంది రేటు.
ఆహా, ఓకే అండి.
చాలా సింపుల్ రేట్ అండి ఇది. చాలా వీలుగా ఉంటుందండి ఇది.
ఉమ్,
మన తీసుకెళ్ళి ఎవరైనా రెండు వేలు పైన అమ్మచ్చు, తగ్గించుకుని అమ్మచ్చు. రోజు వర్క్ చేస్తే మూడు వేలు పైన తీసుకుంటారు ఎవరైనా సరే అండి.
ఉమ్.
అంత వర్క్ బాగుంటుందండి.
వర్క్తో సహా వచ్చింది కాబట్టి బాగుందండి.
వర్క్ సహా బాగుంటుందండి వర్క్ ఇది.
ఉమ్, మారుతాయి.
మొత్తం సిల్వర్ మ్యాచింగ్ అండి ఐటమ్ కూడా ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. కొంచెం మన హోల్సేల్ కస్టమర్లు ఎట్టుకెళ్తున్నారు ఐటమ్ ఇది.
ఉమ్. ఇలా కలర్స్ వస్తాయండి.
మొత్తం ఇలా కలర్ మ్యాచింగ్ అండి.
కలర్ మ్యాచింగ్ ఇలా వస్తాయి.
ఆరు కలర్స్ వస్తాయండి బ్యాక్కి.
ఆరు కలర్స్ అండి.
ఆరు ఆరు మోడల్స్. బ్లౌజ్ డిజైన్స్ కూడా మారుతాయండి ప్రతిది కూడా.
ఆరు మారినాయండి. అవునండి. బ్లౌజ్ వర్క్ మోడల్ అండి.
ఇదో మోడల్ వస్తుంది, ఇదో మోడల్, ఇదో మోడల్, ఇలా వేరే ఒకదానికి కూడా సంబంధం ఉండవండి డిజైన్స్.
ఉమ్, ఉమ్, అవునండి.
మన షాప్కి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. సేల్ చేసుకున్న ఎవరైనా సరే చాలా రీజనబుల్ రేట్లు వేస్తామండి.
ఉమ్,
మన దగ్గర రెండు వందల నుంచి స్టార్టింగ్ అండి సిల్క్ శారీస్ ఏమైనా. పట్టు చీరలు అయితే మూడు యాభై నుంచి ఉంటాయండి మన దగ్గర.
ఉమ్, ఉమ్, మూడు యాభై నుంచి పట్టు శారీ అండి.
మూడు యాభై నుంచి పట్టు చీరలు ఉంటాయి. మంచి రేట్లు ఇద్దామండి. మనం అమ్ముకున్న వస్తే చాలా వీలుగా ఇస్తాం ఐటమ్ కూడా.
ఓకే అండి. మంచి సేల్స్ రేట్లు బాగున్నాయండి.
చాలా చాలా సింపుల్ రేట్లు వేస్తాం. మన దగ్గర మూడు వందల యాభై పట్టు చీర స్టార్టింగ్ అండి.
ఆ, ఆహా, పట్టు చీర మూడు యాభై.
మంచి ఐటమ్ ఇస్తాం. సిల్క్ చీర అయితే రెండు వందల నుంచి ఉన్నాయండి మంచి క్వాలిటీలో, చాలా హెవీ క్వాలిటీ.
ఓకే అండి. ఆ, ఆ, కాటన్ శారీస్, కెటలాగ్ శారీస్ చూడండి.
కాటన్ శారీస్ కూడా మంచి మంచి ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి ఉన్నాయండి క్యాటలాగ్ శారీస్ చాలా మొత్తం న్యూ మోడల్స్ అండ్ క్యాటలాగ్స్ అన్ని కూడా ఏ రోజు గారి మోడల్స్ కూడా మారిపోతూ ఉంటాయి మన దగ్గర.
కెటలాగ్ శారీస్ కూడా ఐటమ్ చాలా ఉంది. ఉమ్, ఉమ్,
మొత్తం ప్లెయిన్ మీద వర్క్లు కానీ అన్ని కూడా వెరైటీలు ఉంటాయండి మొత్తం.
ఉమ్, అవునండి.
సింపుల్ డిజైన్స్ వెరైటీ కూడా అంత మొత్తం. బ్లౌజ్ వర్క్ కూడా బాగా మగ్గం వర్క్లు వస్తాయండి.
ఉమ్, ఉమ్,
ఇది లిలిన్ అండి. ఇది లిలిన్ మీద ప్రింటింగ్ వర్క్ అండి మొత్తం అంతా.
ఓకే అండి.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఉమ్,
స్మూత్ అండి బాగా, ప్యూర్ లిలిన్.
ఉమ్, ఉమ్,
మొత్తం ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి. ఈ పౌచింగ్ చేసిన అదే బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్.
బార్డర్ కూడా అదే వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్, అవునవును అవునవును.
మొత్తం ఇదంతా జరీ అండి, ఇదంతా ప్రింట్ కాదు, మొత్తం జరీ ఐటమ్ అండి మొత్తం అంతా ఫ్లవర్ డిజైన్స్.
ఉమ్,
ఇందులో మొత్తం ఆరు డిజైన్స్ వస్తాయండి.
ఉహుం, ఉమ్,
ప్రతి బ్యాగ్ ఆరు కలర్స్ అండి. ఇందులో చాలా డిజైన్స్ ఇద్దామండి. ఈ టైప్లో క్వాలిటీ చూస్తే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది.
ఉమ్. ఇదంతా కూడా క్యాట్లాగ్ బ్యాగ్ లా వచ్చిందండి.
మొత్తం బ్యాగ్ వస్తుంది ఐటమ్ ఇది
బాగుందండి, ఐటమ్ బాగుందండి. ఇలా జరీ వీవింగ్ వచ్చిందండి.
వస్తుంది, బాగా అమ్ముతుంది ఐటమ్ మాత్రం.
ఉమ్, ఉమ్, ఉహుం,
మళ్ళీ రిపీట్ ఐటమ్ అండి ఇదంతా. మన కస్టమర్ ప్రతి ఒక్కరు రిపీట్ రిపీట్ ఎట్టుకెళ్తారు.
ఉమ్, ఉహుం.
మనం కూడా రిపీట్ తెప్పించామండి ఐటమ్ కూడా. మళ్ళీ ఇది
వీటిలో కలర్స్ చూడండి, ఇలా కలర్స్ వచ్చాయండి.
మొత్తం ఆరు రంగులు వస్తాయి ఇందులో.
ఆరు రంగులు వస్తాయండి.
ఆరు కూడా కలర్స్ బాగుంటాయి ఈ టైప్లో.
అన్నీ కూడా ఫ్యాషన్ షేడ్స్ వచ్చాయండి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది బ్లౌజ్ వర్క్ ఐటమ్ అండి. ఇటువంటి చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. సింపుల్ డిజైన్లో సింపుల్ వర్క్లు వస్తాయండి. క్వాలిటీ బాగా వెయిట్ లెస్ ఐటమ్, చాలా బాగా అమ్ముతున్నాయి ఈ టైపు.
అవును. ఉమ్, ఉమ్,
బ్లౌజ్ కూడా హెవీ వర్క్. ఈ టైపు ప్రింటింగ్ డిజైన్ వస్తాయండి. ఫ్లవర్ డిజైన్స్, సెల్ఫ్ డిజైన్స్ మొత్తం అంతా ఈవినింగ్ డిజైన్స్ ఈ టైప్.
అవునండి. సెల్ఫ్ ఇలా వీవింగ్ వచ్చిందండి. లోపలే సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. పైన ఏమో ఇలా స్టోన్స్ వచ్చాయండి.
అవును, ఈ టైప్ డిజైన్స్ బాగా వెళ్తున్నాయండి.
బ్లౌజ్ చూడండి, కట్ వర్క్ లో ఫుల్ వర్క్ వచ్చిందండి. సిల్వర్ వర్క్ వచ్చింది, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
సెట్ వర్క్ అండి.
బాగుందండి.
అలాగే ఇది ప్లెయిన్ మీద వర్క్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది.
ఉహుం,
ఓన్లీ మగ్గం వర్క్ వస్తుంది, పూస వర్క్లు ఇవి.
ఉమ్,
ఈ టైప్లో అయితే మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఉమ్, ఇది ఒక డిజైన్ వచ్చిందండి, అదొక డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటుంది. ఇలాగ ఆరు ఆరు రంగులు వస్తాయి.
ఉమ్.
కలర్స్ చాలా బాగుంటుందండి ఈ టైప్ మోడల్.
ఈ సెట్ ఆరు వచ్చినాయండి, ఆ సెట్ ఆరు వచ్చింది.
ఆ సెట్ గారు ఇలా ప్రతి బ్యాగ్ కూడా ఇలా మోడల్స్ ఉంటాయండి మన దగ్గర.
ఉమ్. ఇలా రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్.
చాలా మోడల్స్ ఉంటాయండి.
ఇలా బ్లౌజ్ వర్క్ లో చాలా రకాలు ఉన్నాయండి.
చాలా వెరై వెరైటీలు ఉన్నాయి ఈ టైప్లో.
ఉమ్.
ఇది మొత్తం పాతిక మోడల్స్ పైన ఉన్నాయి ఈ టైప్లో మన దగ్గర.
ఉహుం. ఓకే అండి. చూడండి కలర్స్ అన్ని కూడా ఓ దాని మించి ఒకటి వచ్చాయండి.
అన్ని మంచి కలర్స్ అండి ఇవన్నీ.
మంచి కలర్స్ వచ్చాయండి చూడండి కలర్స్ అన్ని.
చాలా స్పీడ్గా ఫాస్ట్గా అమ్మే కలర్స్ అన్నమాట.
అవును,
ఎవరి దగ్గర లేని కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇదివరకు అన్ని పచ్చలు రెడ్లు వచ్చి అలా కాకుండా డిఫరెన్స్ కలర్స్ వస్తాయి.
daily wear sarees sari with blouse two hundred నుండి స్టార్టింగ్ అండి. ఇలా బండిల్ బండిల్గా ఉంటాయండి. ఇలా రకరకాల మోడల్స్ చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. మనం వీడియోలో చూడండి ఐటమ్ ఇంకా చాలా ఐటమ్ ఉందండి. ఈ చూడండి ఇక్కడ కట్టలు మనం వీడియోలో చూడండి ఐటమ్ ఈ ఒక ఈ బండిల్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఇలాగా బండిల్స్. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఐటమ్ కెటలాగ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనం ఇంకా వీడియోలో చూడలేదండి. ఇలాగ కెటలాగ్ ఐటమ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటుంది ఇవన్నీ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో చాలా మోడల్స్ అయితే చూసాం కదండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి. రిటైల్ వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చండి. ఫెస్టివల్ కలెక్షన్ చాలా ఉంటుంది. మీకు ఈ వీడియో అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.